SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష హస్త సాముద్రిక నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్. మరి శ్రీకాళహస్తిపై బ్రిటిషర్స్ పాలకుల కుట్రలు ఏమిటో తెలుసుకుందామా? మరి చరిత్రలో జరిగినటువంటి సంఘటనని మనం తెలుసుకుందాం ఈరోజు. మరి బ్రిటిష్ పాలనా కాలంలో బ్రిటిషర్సు శ్రీకాళహస్తిపై అనేక కుట్రలు జరిపినారు. ముఖ్యంగా శ్రీకాళహస్తిలో మన అందరికీ తెలుసు, వాయులింగము, ప్రాణలింగము, స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయనేసి మనం అందరం విన్నాం. ఈ యొక్క స్వామి ఆలయాన్ని అష్టదిగ్బంధనం చేసి, గాలి ఆడకుండా చేసి, ఆక్సిజన్ అందకుండా చేసి, ఏదైతే మన ప్రాణవాయు లింగం ఉందో, ఏదైతే వాయులింగం ఉందో ఆ వాయులింగానికి గాలి వస్తుందనేసి, ఆక్సిజన్ అందుతుందనేది వారు అష్టదిగ్బంధనం చేశారు ఒక మూఢనమ్మకంతో, ఒక కుట్రతో. కానీ తలుపులన్నీ బిగించినా కూడా, ఎక్కడ గాలి జొరబకుండా చేసినా కూడా సాక్షాత్తు ఆ ప్రాణలింగం అలాగ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు విడుస్తూనే ఉంది. దీంతో బ్రిటిషర్స్ అంతా కంగుతిన్నారు. ఈ యొక్క మహిమ ప్రపంచ ప్రఖ్యాతి చెందింది, ప్రపంచ ప్రసిద్ధి చెందింది ఆ శ్రీకాళహస్తి క్షేత్రము. అంతేకాదు, ఈ శ్రీకాళహస్తి క్షేత్రము మహోన్నతమైనది. ఎందుకని సాక్షాత్తు ఇది దక్షిణ కైలాసమే. ఇవండి బ్రిటిషర్ అనేక రకాల కుట్రలు జరిపించడం జరిగింది. మరి చాలామంది ప్రేక్షకులు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నానండి. నమస్తే.